రోడ్డు ప్రమాద మృతులకు కుటుంబానికి 1.29 కోట్ల పరిహారం. జిల్లా కోర్టులో 50% డిపాజిట్ చేసేందుకు ప్రభుత్వం మంజూరు. ప్రమాదంలో చనిపోయిన ఉపాధ్యాయుని కుటుంబానికి 1.29 కోట్లు పరిహారం చెల్లింపులో భాగంగా 50% కోర్టులో డిపాజిట్ చేసేందుకు నిధులిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నెల్లూరు జిల్లాలో 2016లో రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు పనులను పైడాల తిరుపతి రెడ్డి అండ్ బ్రదర్స్ అనే గుత్తేదారు చేపట్టారు.
ఏ పిల్లగాడ
దాసరి కామరాజు అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆ రోడ్డులో ప్రమాదానికి గురై మరణించారు.
దాసరి వెంకట్రావు.
మృతుని భార్య పద్మజ, ఆమె పిల్లలు నెల్లూరు 3వ అదనపు జిల్లా జడ్జి కేసులో కేసు వేశారన్నమాట. కోర్టులోని 81.25 లక్షల పరిహారం కింద చెల్లించాలని, వడ్డీ సహా 1.29 కోట్లు ఇవ్వాలని 2004 మార్చిలో కోర్టులో అయితే తీర్పిచ్చిందనమాట.
మళ్ళీ కత్తిరేసి తీసేయమంటే బ్యాగ్ తీసేస్తాను.
దీనిపై ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. ఈ ఏడాది జనవరి 29న హైకోర్టు ఇంటీరియల్ స్టే విధించింది. జిల్లా కోర్టు తీర్పుతో పేర్కొన్న మొత్తంలో 50% కోర్టులో 8 వారాల్లో డిపాజిట్ చేయాలని, ప్రమాదానికి గుత్తేదారే బాధ్యుడని, పనులు అప్పగించాక రహదారి నిర్మాణం పూర్తయ్యే వరకు ఏం జరిగినా ఆయనే బాధ్యత వహించాల్సి ఉంటుందని కోర్టు ఆదేశించిన మొత్తాన్ని ఆయన నుంచే వసూలు చేయాలని ప్రభుత్వానికి ఇంజనీర్లు సూచించారు. దీనిపై గుత్తేదారు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలను అమలు చేయనందున నెల్లూరు కలెక్టరేట్లోని చరాస్తుల్ని జప్తు చేయాలంటూ ఇంతలో చెప్పారన్నమాట. ఇంతలో ఆదేశాలు రావడంతో 50% మొత్తాన్ని డిపాజిట్ చేయాలని అధికారులు అయితే నిర్ణయించారన్నమాట. సో మొత్తంగా ఏపీలో చనిపోయిన ప్రభుత్వ ఉద్యోగికి న్యాయం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.